Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనందికి తన ప్రేమ గురించి అయితే చెప్పేసిన ఆదిత్య. ఆ తర్వాత ఇక ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య, ఇన్ని రోజులు ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నాను, కానీ అందరూ మనిద్దరం జీవితాంతం కలిసి ఉండాలని అలా ఆశీర్వదిస్తూ ఉంటే నేను ఇంకా నిజాన్ని దాచిపెట్టడం కరెక్ట్ కాదని నేను చెప్పాను. అయినా ఆనంది, నువ్వు ఎన్ని రోజులు నాతో పాటున్నా నేను నిన్ను భార్యగా అయితే అంగీకరించలేను. నా మనసులో అప్పటికీ ఇప్పటికీ అలేఖ్యనే ఉంది అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక ఆనంది చాలా బాధపడుతూ అక్కడి నుంచి అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఉదయాన్నే ఆనంది కోసం అందరూ వెతుకుతూ ఉండడంతో ఇక ఆదిత్యకైతే అర్థమవుతుంది నిజం చెప్పడంతో ఆనంది వెళ్ళిపోయినట్టుందని. అయినా మాది అగ్రిమెంట్ పెళ్ళే కదా, నేనేం తనని మోసం చేయలేదు, ముందుగానే చెప్పే పెళ్లి చేసుకున్నాను. ఎప్పుడు మనిద్దరం విడిపోవాలనుకున్నా ఎవరికి కంఫర్ట్గా లేకపోయినా వెళ్ళిపోవాలని చెప్పి ఆనంది వెళ్ళిపోవడమే కరెక్ట్. తను నా దగ్గర ఎన్ని సంవత్సరాలున్నా నేనైతే తనని భార్యగా యాక్సెప్ట్ చేయలేను. అలాగే తనకంటూ ఒక మంచి లైఫ్ ఉంది, తను గొప్ప లాయర్ అయితే అవుతుంది, తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని అనుకుంటాడు. ఆ తర్వాత ఇక జరిగింది మొత్తం ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు కూడా బాధపడతారు, నువ్వు చేసింది తప్పని చెప్తారు. ఆ తర్వాత ఇక ఆదిత్య కూడా ఆనంది లేకపోవడంతో తన పనులేమి చేసుకోలేక ప్రతి విషయానికి ఆనందిని గుర్తుకు తెచ్చుకుంటూ, నేను ఆనందికి ఇంత క్లోజ్ అయిపోయానా, నాకే అర్థం కావడం లేదు, ఆనంది లేకుండా నా సొంత పనులు నేనేం చేసుకోలేనా, అంటే ఆనంది నా జీవితంలో అంత ఇంపార్టెంటా అని చెప్పి ఆలోచిస్తూ మొండిగా అయితే అలానే ఉంటాడు. ఆ తర్వాత ఆనంది వాళ్ళ అమ్మ నాన్నకి ఏం చెప్పకుండా ఇంటికి వెళ్ళడంతో వాళ్ళు కూడా బాధపడుతూ ఏం జరిగిందని బస్తీ కారణంగానే తనని ఇంట్లో నుంచి పంపించేస్తుంటారని సింహాద్రి బాధపడుతూ, నేను వెళ్ళి మీ అత్తయ్య వాళ్ళతో మాట్లాడతానని అంటున్నా కూడా ఆనంది వద్దు నాన్న అని చెప్పి ఆపుతుంది. ఆ తర్వాత ఇక ఆదిత్యకైతే కొన్ని రోజులకి తెలిసి వస్తుంది, ఆనంది లేకుండా నేను ఉండలేను, నాకు తెలియకుండానే ఆనందిని నా భార్యగా ఎప్పుడో అంగీకరించాను, నా మనసులో అలేఖ్య లేదు, ఆనందియే ఉంది. ఈ విషయం తెలుసుకోవడానికి నాకు ఇన్ని రోజులు పెట్టింది, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదని ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి, ఆనంది నన్ను క్షమించి ఆనంది అని చెప్పి అంటాడు. ఇక ఆనంది ఎందుకు ఆదిత్య గారు అని అంటుండడంతో, నేను నీకు భార్య స్థానం ఇవ్వలేనని వెళ్ళిపోమ్మని అన్నాను కదా, ఇప్పుడే నాకు తెలిసొచ్చింది, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను ఆనంది, నాకు ఇన్ని రోజులు అర్థం కాలేదు నువ్వు పక్కనే ఉంటే, ఇప్పుడిప్పుడే తెలిసొస్తుంది నా జీవితంలో నువ్వు ఎంత ఇంపార్టెంటో, నేను నువ్వు లేకుండా నా జీవితమే లేదు, నా నా మనసులో అలేఖ్య ఉందని ఇన్ని రోజులు భ్రమపడ్డాను, కానీ అలేఖ్య నా మనసులో నుంచి ఎప్పుడో వెళ్ళిపోయిందని నువ్వు దూరం అయ్యాకే తెలిసింది. ఇక మన మధ్య ఈ అగ్రిమెంట్ ఏం వద్దు ఆనంది అని చెప్పి చించి పడేస్తాడు. ఇక జీవితాంతం నువ్వు నా పక్కన ఉండాలి, నేను చేసిన దానికి నన్ను క్షమించి నాతో పాటు ఇంటికి వస్తావా అని అనడంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఆదిత్య గారు ఇదంతా నిజమేనా అని అంటూనే నిజంగా చెప్తున్నాను ఆనంది, నన్ను క్షమించు అని చెప్పి ఇక ప్రేమగా భార్యగా దగ్గరికైతే తీసుకుంటాడు. ఆ తర్వాత ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలాగే వాళ్ళ అత్తయ్య మామలకు కూడా జరిగింది మొత్తం చెప్పి ఇక ఆనందిని అయితే ఇంటికైతే తీసుకెళ్తాడు. ఆ తర్వాత ఇక శశికాంత్, సునంద వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే బస్తీ వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం బస్తీ వాళ్ళకి ముందుగా ఇల్లులు కట్టించి ఆ తర్వాతే ఫ్యాక్టరీ కడతానని చెప్పి ఇక సునంద చెప్పడంతో చాలా హ్యాపీగా అయితే ఉంటారు అందరూ. ఇక అలా ఆనందిని భార్యగా స్వీకరించడంతో ఆనంది మిమ్మల్ని ఎలాగైనా నడిపించే బాధ్యత నాది, మీరు మీ కాళ్ళపైన నడిచేలా నేను చేస్తాను ఆదిత్య గారు అని చెప్పి ఇక ఆదిత్యకైతే ఇక ట్రీట్మెంట్ అయితే చేస్తూ దగ్గరే ఉంటూ ఆదిత్యనైతే చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.